అందరికీ నమస్కారం. నా పేరు కాశీమునికుమారి, హితకారిణి సమాజం చైర్పర్సన్ని. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం, మన హితకారిణి సంస్థ గురించి ప్రజల్లో కొన్ని అపోహలు ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేయడం కోసం నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హితకారిణి సమాజానికి సంబంధించిన ఆస్తులు కానీ మిగతా అసెట్స్ అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి, ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, దీన్ని ఏదేదో చేసేస్తున్నారు అని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ముఖ్యంగా అందరికీ ఒకటే విన్నపం, మన హితకారిణి సంస్థలో ఉన్న విద్యాలయాలన్నీ కూడా ఎయిడెడ్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఉన్నత విలువలతో కూడిన విద్యను అందించాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఈ విద్యా సంస్థలన్నింటినీ కూడా తీసుకుని వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందించాలి, అన్ని వసతులు కల్పించాలని ఒక ఆలోచన చేయడం వలన మేము మన సంస్థలో ఉన్న విద్యాలయాలన్నింటినీ కూడా ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవోలన్నీ వస్తున్నాయి. మేము కూడా అవన్నీ కూడా కమిషనర్కి పంపించాము. అవన్నీ కూడా ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మేము దాన్ని ప్రెస్ మీట్ పెట్టి అందరి సమక్షంలో అవన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత ఇక్కడున్న చాలా సమస్యలు చాలా వరకు క్లియర్ చేసాము. ఒక ఉద్యోగస్తుల జీతాల గురించి కానీ, లేదంటే లోకల్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ కూడా మ్యాక్సిమం మా ట్రస్ట్ బోర్డు సభ్యులందరి సహకారంతో మేమందరం కలిసి వాటిని చాలా వరకు క్లియర్ చేసాము. దానికి ముఖ్యమైన ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఈ ట్రస్ట్ సంబంధించి ఆస్తులు కానీ సమాధులు కానీ బయటకు వెళ్ళిపోతాయని చెప్పి ప్రతి ఒక్కరు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. లేదు, ఈ ఆస్తులు ఇక్కడే ఉంటాయి. శ్రీ కందుకూరి వీరేశలింగం గారు ఎన్నో ఆశయాలతో, ఎంతో ఉన్నతమైన ఆశయంతో ప్రతిష్టాత్మకంగా స్థాపించిన ఈ హితకారిణి సంస్థ, హితకారిణి సంస్థ కానీ దానికి సంబంధించిన ఆస్తులు కానీ ఏవి ఎక్కడికి వెళ్ళవు. ఇది ముఖ్యంగా మీ అందరూ తెలుసుకోవాల్సిన విషయము. దానికి సంబంధించి మేము ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికి మన ముఖ్యమంత్రి వర్యులు వారి దృష్టికి తీసుకెళ్ళి, అక్కడ నుంచి సీఎంఓ నుంచి, తర్వాత మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత మనకి నిన్న ఒక జీవో వచ్చింది. సంస్థకు సంబంధించిన ఆస్తులు ఏవి ఎక్కడికి పోవు, ఓన్లీ విద్యాలయాలు, దానికి సంబంధించిన ల్యాబ్స్, కాలేజ్ గ్రౌండ్ అండ్ తర్వాత వచ్చి లైబ్రరీ, ఇవి మాత్రం తీసుకుంటారు తప్ప ఆస్తులు అనేవి ఎక్కడికి పోవు, భూములు అనేవి ఎక్కడికి పోవు. ఆయన ఎంతో కష్టంతో సాధించిన ఇవన్నీ కూడా, ముఖ్యంగా ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది అప్పుడే చూపించారు, ఎడ్యుకేషన్ అనేది అప్పుడే చూపించారు. సో వాటికి ఎక్కడ భంగం కలిగించకుండా సంస్థకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలను చేయడానికి, సంస్థను ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ వీటికి సంబంధించినవన్నీ కూడా హితకారిణి సంస్థలోనే ఉంటాయని చెప్పేసి ఒక జీవో రావడం మేమందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాము. ఆ జీవో మాకు రావడానికి మాకు మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా విన్నపాన్ని, ఇక్కడున్న సమస్యలను విని వెంటనే ఆ జీవో పంపించినందుకు ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి పీరియడ్లో ఒక ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా, ఒక ట్రస్ట్ బోర్డు మా డైరెక్టర్స్ని మమ్మల్ని నియమించి ఈ క్రూషియల్ పీరియడ్లో మేము ఇక్కడ ఉండి మా ద్వారా ఈ కార్యక్రమం చేయించినందుకు కూడా మేము, ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థని మనం ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో, వాళ్ళకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ అందించలేని పరిస్థితుల్లో దీన్ని ప్రభుత్వానికి విలీనం చేయమని శ్రీ కందుకూరి వీరేశలింగం గారే చెప్పారు. సో ఆ విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసి ఈ విద్యా సంస్థలన్నింటినీ తీసుకుని మనం డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు. ఆయనకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా పీరియడ్లో ఇదంతా జరగడం మేము చాలా సంతోషంగా, ఒకటి విద్యాలయాల డెవలప్మెంట్కి మేము ఒకటి చేసాము, అండ్ విద్యా సంస్థలకే కాకుండా ఆస్తులను కూడా కాపాడాము అని చెప్పి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ట్రస్ట్ బోర్డు అందరం కూడా ఈరోజు చాలా ధైర్యంగా గర్వంగా కూడా ఉన్నాము. ఇవి ఎవరు కూడా జప్తు చేయరు, ఎవరు తీసుకోరు, ఎవరు ఎక్కడికి ఈ ఆస్తులు ఏమి ఎక్కడికి పోవు. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ట్రస్ట్ బోర్డు డైరెక్టర్స్ అందరూ కూడా దీని మీద చాలా కష్టపడి మేమందరం కూడా ఈ సక్సెస్ సాధించామంటే కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే మన అన్ఎయిడెడ్ టీచర్స్ గురించి కూడా మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. ఆ సమస్య కూడా క్లియర్ చేయడానికి మేము మా ప్రయత్నం చేస్తున్నాము. అలాగే మొన్న టీచర్స్ కొంచెం శాలరీస్ గురించి అది ఇది అడిగారు. సో ఆ శాలరీస్ విషయంలో కూడా మేము అందరం కూర్చుని, మా బోర్డు డైరెక్టర్స్ అందరం కూర్చుని ఏం చేయాలని ఆలోచించి, మనకి ఏదైనా బయట నుంచి రెంట్స్ రూపంలో వచ్చిన డబ్బులు అవి ఉన్నాయి. సో అవన్నీ కూడా ముందు వాళ్ళకి ఎంతో కొంత ఉన్న అమౌంట్ వాళ్ళకి ఎంతవరకు మనం చేయగలమని చెప్పేసి వాళ్ళకి డబ్బు కూడా ఇచ్చి ఈరోజు చెక్స్ ఇస్తున్నాము. చెక్ ఇచ్చి వాళ్ళు కూడా కొంచెం న్యాయం చేశామనే ఒక సంతృప్తి కూడా మాలో ఉంది. సో ఇంత మంచి అవకాశం మాకు మా ట్రస్ట్ బోర్డు సభ్యులకి కల్పించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, హితకారిణి సంస్థకు సంబంధించిన ఆస్తులు అనేవి ఎక్కడికి పోలేదు, అవి భద్రంగా ఇక్కడే ఉన్నాయి. అది మాత్రం మేము చాలా ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతున్నాము. సో మీరందరూ ఎవరు కూడా ఆందోళన చెందొద్దండి, మీ అందరూ ఈ విషయాన్ని గ్రహించండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. మేము వచ్చామంటే మా పనిని బాధ్యతగా నిర్వహించి the best అనిపించుకోవడానికే మేము ప్రయత్నం చేస్తాము. Thank you and thank you so much.